Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి వెజిటేబుల్ హార్వెస్ట్. మన మినీ గార్డెన్లో ఏం కూరగాయలు హార్వెస్ట్ చేసామనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వీడియో మధ్యలో ఒక ముఖ్యమైన సీన్ చూపిస్తాను. ఆ ముఖ్యమైన సీన్ ఏంటనేది కూడా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అది ఫుల్ వీడియో చూసిన వారికి అర్థమవుతుంది. ముందుగా ఉల్లికాడలు హార్వెస్ట్. ఈ ఉల్లికాడలు అనేది గిల్తా ఉంటే మళ్ళీ ఈగుర్లు వచ్చి మళ్ళీ ఇంకా పెరుగుతూనే ఉంటాయి. అంటే మనం ఉల్లిగడ్డల కోసం వేయలేదు, తాలింపు కోసం వేసుకున్నాం జస్ట్ కొంచెం ఒక మడిలాగా. చూసారు కదా ఒక్కొక్క కాడ అనేది ఎంత బలంగా ఎదుగుతుందో అనేది. పెద్దగా శ్రమ లేకుండానే జీరో బడ్జెట్తో ప్యూర్ ఆర్గానిక్గా మనం ఇంట్లో కూరగాయలు పండించుకోవచ్చండి. అంటే మన ఇంటి మందం, ఇంటి పూజ అంటారు కదా, ఇంటి పూజ వెళ్తుంది అన్నట్టు. అయితే ఉల్లి ఆకులు గిల్లి నేను ఉల్లి ఆకులు హార్వెస్ట్ చేసి ఏం రెసిపీ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు కాకరకాయలు హార్వెస్ట్ చేసుకుందాము. కాకరకాయలు అనేవి ఎప్పుడైనా సరే ఇలా నల్లగున్న కాకరకాయలు అయితేనే చేదు అనేది కొంచెం తక్కువగా ఉంటాయి అన్నమాట. కాకరకాయలు తెల్లవి కూడా ఉంటాయి అనేది మీకు తెలుసు కదా. కాకపోతే ఈ కలర్, ఈ బ్లాక్ కలర్ అనేవి, గ్రీన్ కలర్ అనేవి కొంచెం చేదు తక్కువగా ఉండి పులుసు చేసిన, ఫ్రై చేసిన, ఇంకా ఇగురులాగా ఎలా చేసినా కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. అంటే పాదులు సీజన్లో కొంచెం బాగానే వచ్చాయండి కాపు అనేవి. ఇప్పుడు కొంచెం ఎండింగ్కి ఉడిగిపోవడానికి వస్తున్నాయి కాబట్టి కొంచెం తగ్గిపోయినాయి. నేను మధ్యలో చూపిస్తున్న ముఖ్యమైన సీన్ ఇదేనండి. అంటే ఈ పందిరి అనేది ఒకప్పుడు ఎడ్ల కొట్టం అనమాట. అంటే ఇల్లు బీకి పందిరేస్తాం అంటారు కదా, అదే ఇది. చూశారు కదా అప్పుడు కార్పెంటర్స్ ఏ ఆకారంలో ఇలాంటివి పెట్టారో, గుర్రం ఆకారంలో కార్వింగ్ చేశారండి. ఇప్పుడు ఆధునిక యంత్రాంగంతో వ్యవసాయాలు చేయడం వల్ల ఇలాంటి కొట్టాలు అనేవి ఇంకా ఉంచడం లేదు. మేమైతే ఈ ఎడ్ల కొట్టం అనేది పీకి పందిరిలాగా వేసాం. పాదులు అయితే చక్కగా మాకు యూజ్ అవుతుందన్నమాట. అలా యూజ్ అయింది, ఇలా కూడా యూజ్ అవుతుంది అన్నట్టు. చూసారు కదా ఉడికిపోవటానికి వచ్చిన తీగ అనేది ఎంత గ్రీనల్గా ఉందనేది. ఇంకా పిందె దశలో, పూత దశలో కూడా ఇంకా గ్రీనల్గా ఉందన్నట్టు. ఇంకా సొరపాదు కూడా పూత పిందె అదే విధంగా ఉంది. నేనైతే ఈ సొరకాయ విత్తనాల కోసం ఉంచాను. చూసారు కదా, ఈ ఒక్క కాయే ఏడెనిమిది కిలోలు ఉంటుంది. అంత బరువు, అంత లాంగు, మీటర్ బారు ఉందన్నమాట. ఇది మన ఈ టమాటా చెట్టు నార్మల్ది, రాములకాయలు కాదు. చూసారు కదా ఎలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. ఇప్పుడు ఉల్లాకులు కాకరకాయల హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రాములకాయలు. నెక్స్ట్ వీడియోలో కాకరకాయ పులుసు అనేది పెడతాను. వీడియో కంప్లీట్గా చూసి కామెంట్ పెట్టండి. ఇంకా రాములకాయలు మొన్ననే కదా కోసింది, మొన్నటి వీడియోలో మళ్ళీ వచ్చాయండి. ఎప్పుడు కాసినా కూడా గుత్తులు గుత్తులుగా ఒక్కొక్క గుత్తికి ఐదారు కంటే తక్కువ ఉండవు అన్నమాట. చాలా చక్కగా నాకైతే చక్కగా యూజ్ అవుతున్నాయి ఈ రాములకాయలు అనేది. చెర్రీ టమాటాస్ అని కూడా అంటూ ఉంటారు. పాదులకి అప్పుడప్పుడు తవ్వకం పెట్టి చక్కగా పదునుండేలా చూసుకుంటూ కిచెన్ వేస్ట్ ఉంటే వేసుకుంటూ ఉంటే చక్కగా ఇలాంటి కాపు అనేది రావడం ఖాయం. ఇంకా మనం ఎరువులు అనేవి వేసేటప్పుడు అది ఎప్పుడో ఒకసారి వేయాలండి. అంటే ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఒకసారి, డైలీ అంటే ఫిఫ్టీన్ డేస్ నెలకోసారి అయితే వేయకూడదండి వాటిని. ఎందుకంటే కూరగాయ పాదులు కానీ పూల మొక్కలు కానీ బాగా అవి కాక ఉంటుంది అన్నమాట ఎరువులు అనేవి. అలాంటి ఎరువులు అనేవి కాక ఉండి పాదులు అనేవి తొందరగా ఎర్రబడి మధ్యలోనే ఉడికిపోతూ ఉంటాయి. ఈ రాములకాయల తీగ చెట్టు అనే తీగలాగే పాకుతుంది చెట్టు అయినా సరే. ఒకసారి వేస్తే ఐదు ఆరు నెలలు చక్కగా కాస్తూ ఉంటాయన్నమాట. పప్పులోనైనా పచ్చడి, ఇంకా పచ్చిమిరపకాయలతో పచ్చడి అయినా సరే ఎలా చేసినా ప్రతి దాంట్లో నాలుగు నాలుగు వేసుకోవచ్చు. నేనైతే చికెన్లో కూడా ఒక నాలుగు వేస్తున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇవి వీటితోని పచ్చడి చేసేటప్పుడు చింతపండు కూడా వేయాల్సిన అవసరం లేదు. చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట పులుపైన ఏదైనా. మనకి కిచెన్ వేస్ట్ అనేది అంతగా ఓవర్గా ఉండదు కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాదుకు వేసుకుంటూ ఉండొచ్చు. అది చక్కగా కుళ్ళి బలమైన ఎరువుగా తయారవుతుందన్నమాట. మనకున్న కొద్ది కొద్ది ప్లేస్లోనైనా సరే ఏదో వింత వింత రకాల జాతులు కాపించుకోలేకపోయినా సరే మనం రెగ్యులర్గా యూజ్ చేసుకోగలిగేది ఆకుకూరలు కానీ టొమాటోస్, సొరకాయ, దొండకాయలు ఇలాంటివి వేసుకుంటే మనకి ఇంటి మందం వెళ్తుందన్నమాట. కొత్త కొత్త వెరైటీస్ వేయాల్సిన అవసరం లేదు. మనం రెగ్యులర్గా వాడేది అయితే ఇవి కాబట్టి ఇవి వేసుకుంటే చాలా మనకి కొంచెంలో కొంచెం కూరగాయలు కొనే ఖర్చు అనేది తగ్గుతుంది. ఫైనల్గా మనకి టమాటాలు హార్వెస్ట్ కూడా అయిందండి.
చూసారు కదా మన హార్వెస్ట్. ఇవాళ హార్వెస్ట్ అనేది చాలా ఘనంగానే జరిగింది అనమాట. టమాటోస్, ఉల్లికాడలు, కాకరకాయలు చక్కగా మనకి టూ త్రీ డేస్ వస్తాయన్నమాట. ప్యూర్ సహజమైన పద్ధతిలో కాసిన కూరగాయలు. ఇప్పుడు మనకి వచ్చిన కొద్దిపాటి కిచెన్ వేస్ట్ అనేది, అంటే చిక్కుడుకాయలు, ఉల్లిగడ్డ పొట్టు అలాంటివి గిల్లగా ఉన్నవి ఇవన్నీ, అంటే రోజుకు ఒక పాత చొప్పున మనం వేసుకోవచ్చు అన్నమాట ఇలాంటి వేస్ట్ అనేది. చూసారు కదా ఫ్రెండ్స్ ఇవాళ మన హార్వెస్ట్. ఈ వీడియో మీకు ఎలా అనిపించేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. Thank you for watching.